ఈ నెల 27న రాత్రికి తిరుమల చేరుకోనున్నారు మాజీ సీఎం వైఎస్ జగన్. 28న తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు. లడ్డూ వివాదం తర్వాత తొలిసారి తిరుమలకు జగన్ వెళ్తున్నారు. ఏపీ వ్యాప్తంగా ఈ నెల 28న ఆలయాల్లో పూజలకు జగన్ పిలుపునిచ్చారు. రైట్, ఈ నెల 27న రాత్రికి తిరుమల చేరుకోనున్నారు మాజీ సీఎం జగన్. 28న తిరుమల శ్రీవారిని జగన్ దర్శించుకోనున్నారు. అయితే 28న ఆలయాల్లో పూజలకు పిలుపునిచ్చారు జగన్. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా.
28వ తేదీన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని వైఎస్ జగన్ దర్శించుకోబోతున్నారు. 27 సాయంత్రమే ఆయన తిరుమలకి చేరుకుంటారు. 27 సాయంత్రం తిరుమలకి చేరుకుని అక్కడే బస చేసి 28వ తేదీన ఉదయం ఆ శ్రీవారిని వైఎస్ జగన్ దర్శించుకోబోతున్నారు. అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక పూజలు చేయాలి అన్ని ఆలయాల్లో అంటూ కూడా ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పిలుపునిచ్చింది. ముఖ్యంగా తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి అక్కడ ప్రసాదాలన్నీ కూడా నెయ్యి కల్తీ జరిగిందంటూ కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణలు పూర్తిగా రాజకీయ లబ్ధి కోసం చేసినవి మాత్రమే. అందులో భాగంగానే ఈ చేసినటువంటి అబద్ధ ప్రచారం, అలాగే తిరుమల విశిష్టతను, అలాగే తిరుపతికి సంబంధించినటువంటి ఉన్న కీర్తిని చెడగొట్టేందుకే సీఎం చంద్రబాబు ఇలాంటి కామెంట్ చేస్తున్నారంటూ కూడా వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక పూజలు చేయాలి 28వ తేదీనంటూ కూడా పార్టీ కేడర్కి అంతా కూడా పిలుపునిచ్చింది. ప్రతి ఆలయాల్లో కూడా పూజలు చేయాలి. ముఖ్యంగా 28వ తేదీన దీన్ని ఎంచుకోవడంతో అదే రోజు కూడా వైఎస్ జగన్ తిరుమలకు వెళ్ళబోతున్నారు. తిరుమలలో కూడా శ్రీవారిని దర్శించుకోబోతున్నారు. ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఆల్రెడీ ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో 11 రోజుల పాటు దీక్ష ఆల్రెడీ చేస్తున్నారు. ఆయన కూడా 1వ తేదీన తిరుమలకి వెళ్ళబోతున్నారు. అయితే అందుకు ముందుగానే వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ తిరుమలకి వెళ్ళబోతున్నారు. అయితే తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆయన తిరుపతిలో మీడియాతో కూడా మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి మరొకసారి వైఎస్ జగన్ మాట్లాడబోతున్నారు. అయితే ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రసాదం, అలాగే నెయ్యి కల్తీ జరిగిందంటూ కూడా వస్తున్నటువంటి వార్తలు, వీటన్నిటి నేపథ్యంలో మరొకసారి వైఎస్ జగన్ క్లారిటీ ఇవ్వబోతున్నారు. తమ హయాంలో ఎలాంటి తప్పు జరగలేదు, అవసరమైతే సిబిఐ విచారణ లేదంటే సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలని వైసీపీ డిమాండ్ చేస్తుంది. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 28వ తేదీన ప్రత్యేక పూజలకు అన్ని ఆలయాల్లో పిలుపునిచ్చింది.
Okay Durganaidu, thank you.